హాయ్ ఫ్రెండ్స్, మనం ద్వారకాతిరుమల వచ్చేసామండి. ఇక్కడ ద్వారకాతిరుమల అంటే చిన్న తిరుపతి అండి. చిన్న తిరుపతి అన్న ద్వారకాతిరుమల అన్న ఒకటేనండి. మేమైతే ద్వారకా తిరుమలకు వచ్చామండి. స్వామివారిని దర్శించుకుందామని ద్వారకా తిరుమలకు వచ్చేసాము. మెట్ల మార్గంలో కొండపైకి చేరుకుంటున్నామండి. ఇక్కడ మనకు కనిపిస్తున్న గోపురం ఉంది కదండి, అక్కడే స్వామివారి పాదాలు ఉంటాయి. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని దీపారాధన చేసుకుంటారండి చాలామంది. నేను కూడా అక్కడే చేద్దామని అనుకుంటున్నాను. చాలామంది చేస్తున్నారండి మెట్ల పూజ అయితే చాలామంది చేస్తున్నారండి. ఇవాళ మెట్ల పూజ చేస్తూ కొండపైకి చాలామంది చేరుకున్నారండి. మోకాళ్ళ మీద కూడా నడుస్తూ కొండపైకి చేరుకుంటున్నారు చాలామంది. ఈ రోజైతే రష్ చాలా మా చాలా ఉందండి. మెట్ల పూజ చేసేవాళ్ళు, మోకాళ్ళ మీద నడిచే వాళ్ళే చాలామంది ఉన్నారండి. బుధవారం అయినా సరే స్వామివారికి ఫుల్ రష్ ఉన్నారండి ద్వారకా తిరుమలలో. కొండపైకి అయితే మేమైతే చిన్నగా చేరుకుంటున్నామండి. మా వారు నేను చిన్నగా కొండపైకి స్వామివారి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఎంత చల్లగా ఉందో అంత చల్లగా ఉందండి. కాకపోతే మా వారికైతే ఫుల్ చెమటలు వస్తున్నాయండి.